మూడు రోజుల క్రితం దంతాలపల్లి మండలంలో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో ప్రమాదానికి గురై మహబూబాబాద్ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పార్టీ కార్యకర్తలతో కలిసి పరామర్శించారు. ప్రమాదం జరిగిన వివరాలను, బాధితులకు అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం రోడ్డు ప్రమాదంలో గాయాల పాలైన బాధితులను వెంటనే ఆదుకొని వారికి మెరుగైన చికిత్స అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఒక్కరు చనిపోయారు, నలుగురు సీరియస్ ఉన్నారు. నలుగురిని కూడా ఎంజిఎం హాస్పిటల్ పంపించడం కూడా జరిగింది. ఇంకొకరు కూడా సీరియస్ ఉన్నారు. తతిమ్మ పన్నెండు మంది కూడా సరే నార్మల్గా ఉన్నారు. డాక్టర్స్ కూడా చాలా బాగానే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇది ఘోరమైన యాక్సిడెంటు. ఎవరు కొట్టిందనేది కూడా ఇంతవరకు నిర్ధారించలే. ఆ లారీని దొరకబట్టుకోవాలి. నేను ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనిషి ఒక పది లక్షల రూపాయలన్నా యాక్సిడెంట్ అయిన వాళ్ళకు వాళ్ళకి సాయం చేయాలి. ట్రీట్మెంట్ అయితే పర్వాలేదు, డాక్టర్స్ బాగానే చూస్తున్నారు. కానీ చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలి. యాక్సిడెంట్ అయ్యి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఐదు లక్షలు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది నిజంగా కూలిపోయేవాళ్ళు, పేద కుటుంబం, ఎస్సీ కుటుంబంలో అన్ని తీర్లు ఆదుకోవాలనేది ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఆ లారీ వాళ్ళని కూడా పోలీసు వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇమ్మీడియట్లీ దొరకబట్టి వాళ్ళకి ఏమన్నా లారీ ద్వారా సాయం చేసేటట్టు కూడా చేయాలనేది ఈ ప్రభుత్వానికి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. అందరికి కూడా నేను డాక్టర్స్ కూడా అభినందిస్తున్నా, చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. నేను ఎందుకు గర్వకారణం అంటే ఈ హాస్పిటల్ మేము కట్టింది, మా మా దాంట్లో ట్రీట్మెంట్ జరుగుతుందంటే నేను చాలా సంతోషపడుతున్నాను. డాక్టర్స్ కూడా బాగా చూస్తున్నారు, హాస్పిటల్ కూడా చాలా బాగున్నది. అది కేసీఆర్ గారికి నేను ప్రత్యేకంగా ఈ హాస్పిటల్కు నిధులు మంజూరు చేసి ఈడ మెడికల్ కాలేజ్ ఇచ్చినందుకు కేసీఆర్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.